దుర్గమ్మ, దుర్గమ్మ రూపంలో రండి అమ్మా. అమ్మ దుర్గమ్మ రూపంలో రావాలని కోరుకుంటున్నానమ్మా. ఈరోజు అలంకరణ మీకు దుర్గమ్మ రూపంలోనే చేశాను, రావాలి అమ్మా. ఇక్కడే ఉన్నారా దుర్గమ్మ తల్లి? ఇక్కడే ఉన్నావా? నేను ఇలా పూజ చేయగానే పూలు ఇచ్చారు. సరే, ఎక్కువగా పూలు చల్లాను కాబట్టి పడ్డాయి, బరువుకు పడ్డాయిలే అనుకున్నానమ్మా. మీరు ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉంటే నాకు పలకాలి. భవానీ ఇక్కడే ఉన్నారా? భవానీ ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉంటే పలకాలి. జై భవానీ. ఇంద్రకీలాద్రిపై ఉన్నారా? ఇక్కడ ఉన్నారా? shivanimrigakshi మీ అమ్మాయి పిలుస్తుంది భవానీ, రావాలి. నా పాప మిమ్మల్ని చూడాలనుకుంటుంది భవానీ. మీ రూపం మీరే చూడాలనుకుంటున్నారు, రావాలి భవానీ. జై భవానీ, జై దుర్గా భవానీ. మొదలైంది భవానీ, మీరు వస్తున్నారు. జై భవానీ. భవానీ రావాలి, ఇక్కడే ఉన్నారు నాకు తెలుస్తుంది. జై భవానీ.
సంతోషంగా కాటక పెట్టావుగా.
తిప్పు భవానీ, జుట్టు తిప్పండి.
జుట్టు అంటే
అక్కడే కూర్చుంది భవానీ. భవానీ జై దుర్గమ్మ తల్లి. సంతోషమా భవానీ?
కళ్ళ గురించి మాట్లాడావుగా ముందే, కాటక దిద్దావుగా.
ఆ భవానీ,
చెప్పుకుంటావు ఎందుకు అంటావుగా.
ఆ దుర్గమ్మ. భవానీ నేను కొన్ని అడగొచ్చా భవానీ?
అడుగు.
భవానీ మరి ఇవాళ ఒక ఒక తల్లి తన కొడుకు కోసము నిమ్మమాల పంపించింది భవానీ. ఆ మరి ఆ తల్లి కోరిక తీరుతుందా?
తీరిద్ది కానీ కొంచెం టైం పట్టిద్ది, ఖచ్చితంగా తీరిద్ది.
ఆ భవానీ, ఆ ఖచ్చితంగా తీరుతుంది.
అమ్మ ఒడికి వచ్చాక లేట్ అయినా తీరిద్ది.
ఆ సంతోషం భవానీ. భవానీ అలంకరణ అంతా నచ్చిందా?
నచ్చే చెప్పాగా, ఫస్ట్ కళ్ళ గురించే చెప్పావు నువ్వు నాకు, కాటకి దిద్దుకుంటానే అన్నావుగా.
ఆ భవానీ, ఆ భవానీ, అవును భవానీ. భవానీ నా నా బాబు భవానీ, ఆయన కడుపులో నొప్పి పూర్తిగా తగ్గిపోతుందా?
తగ్గిపోతుంది. నేనున్నాక అన్నీ జ జరగనివ్వను ఏమి.
ఈ రోజు వరకు భవానీ నా కొడుకు గురించి నేను చెప్పలేదు మీకు.
నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు.
ఆ, ఆ భవానీ,
అడుగడుగు నేనే ఉన్నా.
అందరి కోరికలు అయితే మీ పాదాల దగ్గర పెడుతున్నా భవానీ, కానీ నా కొడుకు గురించి మాత్రం నేను అడగలేదు. ఆయన నొప్పి పూర్తిగా తగ్గిపోతుందిగా భవానీ.
నువ్వు హాస్పిటల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా వెళ్ళినా అక్కడ ఏమీ ఉండదు.
ఆ భవానీ, ఆ భవానీ,
తొందరలోనే తగ్గిపోయిద్ది.
సంతోషం భవానీ.
నువ్వు బాధపడకు.
ఆ భవానీ, చిన్న పాపలాగొచ్చి మీరు విజయవాడ దుర్గమ్మ దగ్గరికి ఆగమ్మా అన్నారు, ఆగాను. ఆ?
టైం వస్తుంది, ఇంకా నడిచే టైం వస్తుంది.
ఆ. ఆ భవానీ, వస్తాను భవానీ. వడిగట్టు బియ్యం కట్టుకొని రమ్మన్నారు, వస్తాను నేను అక్కడికి. మరి మీ బిడ్డని సంతోషంగా ఒళ్ళోకి తీసుకుంటారా?
సంతోషమే నాకు. రమ్మనండి.
వస్తా భవానీ. అదిగోండి మరి ముత్యాల భవానికి కాలు నొప్పి భవానీ, రోజు బాధపడుతుంది, నాకు ఫోన్ చేస్తుంది.
నేను తగ్గించాగా, తగ్గించా.
నొప్పి తగ్గించండి భవానీ. తగ్గించారా భవానీ?
ఎక్కాలని కొండ ఎక్కాలని ఆశపడుతుంది.
ఆ భవానీ, తీసుకొని రమ్మంటారా భవానీ మరి?
ఎక్కిచ్చు, ఎక్కిద్ది.
సరే భవానీ, ఆ, తీసుకొస్తా భవానీ, నాతో పాటు తీసుకొస్తా, తప్పకుండా తీసుకొస్తా భవానీ.
కొంచెం ఆటంకి ఉందని ఆగిపోతుంది.
ఉమ్.
ఖచ్చితంగా అది దొరికిపోతే ఖచ్చితంగా కొండ ఎక్కాలనే చూస్తుంది,
ఉమ్. తీసుకొస్తా భవానీ.
ఆగదు.
ఆ.
ఎవరు ఎన్ని చెప్పినా అవన్నీ పక్కన పెట్టేసింది.
ఉమ్. ఆ. భవానీ, ఇంకొక చిన్న ప్రశ్న భవానీ. అయ్యో, నీ బిడ్డ ఇదిగోండి, చిన్న బిడ్డ మృగాక్షి పాప, నీ రూపము నీ రూపంగానే నేను చూసుకుంటున్నా. ఆ తల్లి అల్లరి బాగా చేస్తుంది భవానీ.
అల్లరి చేస్తేనే మంచిది.
అంతేనా భవానీ? దుర్గమ్మ ఇక మీ మీ రూపం అనే భరిస్తున్నా భవానీ, చాలా అల్లరి చేస్తుంది.
నన్ను అడుగుతా, వాళ్ళు అడుగుతా, ఇంకేమన్నా?
ఇప్పుడు కాకపోతే ఎప్పుడమ్మా?
ఉమ్, భవానీ.
ఏమీ కాదంతా సంతోషమే. ఎవరో ఏదో అన్నారని నువ్వు పట్టించుకోకు.
ఆ భవానీ,
అందరూ నీ బిడ్డలే,
అట్లానే భవానీ, అలానే అనుకుంటున్నాను, అమ్మ రూపం కదా.
నిన్ను పరీక్షిస్తున్నారు
ఉమ్.
అంతే. మళ్ళీ నీ గురించే ఆలోచిస్తారు.
ఆ భవానీ, నిజమే తల్లి, నన్ను అన్న వాళ్ళే నా గురించి ఆలోచిస్తున్నారు ఇప్పుడు.
నేను చెప్తున్నాగా, నువ్వు పొద్దున నా కళ్ళ గురించి మాట్లాడావు, నా కాటిక దిద్దావు,
ఆ భవానీ, అవును భవానీ. ఆ భవానీ,
పసుపు రాయాలన్నావు,
ఆ భవానీ, రాశాను కదా పసుపు, నిండుగా అద్దాను కదా పసుపు.
నా నుదుటిన దిద్దావు,
ఆ అవును భవానీ, నిజమే భవానీ.
నిజమేనా?
ఒళ్ళు మొత్తం పసుపు పట్టించి చక్కగా చందనం పట్టించేసి అభిషేకం చేసుకున్నాను. చంటి పిల్లలాగే స్నానం చేపించాను
ఇవాళ మొత్తం నా కళ్ళ గురించి అనుకున్నావు మనసులో.
భవానీ. అవును భవానీ, ఆ కళ్ళు మరి చూడండి, నవ్వుతూ ఉంటారు, ఇరవై నాలుగు గంటలు నవ్వుతూ చూస్తూ ఉంటారు.
చక్కగా అదిగోండి, అవి కాటి దిద్దుకొని చూసుకున్నాను అనమాట.
నాకంతా సంతోషంగానే ఉంది. నువ్వు నడిసే అడుగు, వేసే బాట మొత్తం నాకు నిండుగానే ఉంది.
భవాని.
ఎవరు ఏదన్నా వదిలేయి.
ఆ భవాని, నీ బాట వదిలిపెట్టను భవాని. నీ పా నాకెంత మీరు కష్టాలు ఇచ్చినా కానీ ఆ పాదాలు మాత్రం వదిలిపెట్టను. మీరు నన్ను వదిలిపెట్టినా నేను వదిలిపెట్టను, మీ వెనకబడి వస్తూనే ఉంటాను.
కష్టం ఇచ్చేది ఎందుకు? నేనున్నాననే కదా.
ఆ భవాని.
నేనే చూసుకుంటా.
భవానీ, నేను ఒకటి అనుకుంటున్నా భవానీ, నా పుట్టుక నుంచి తోడుగా ఉన్నారు అనుకుంటున్నా, మీరేనా?
నేనే అమ్మా, నేనే ఉన్నా నీకు.
ఆ భవాని. ఆ
నేను ఎన్ని రూపాయలల్లో పడ్డానో నీకు.
చాలా రూపాల్లో కనపడ్డారు భవానీ. అది మీరేనా కాదా అనేది చిన్న అనుమానం ఉండే భవానీ, ఇప్పుడైతే తీరింది నా అనుమానం.
నేనే. నువ్వు అడుగు, అమ్మ చెప్పిద్దిగా నీకు.
ఆ భవాని చెప్తుంది భవానీ, కాకపోతే మాట రూపంలో వినాలి, మీ మాట రూపంలో వినాలి అనుకున్నా.
మమ్మీ వచ్చింది.
వచ్చావా భవానీ?
పిలుస్తున్నాను.
భవానీ వచ్చావా? ఒక్క నిమిషం భవానీ. వస్తున్నా భవానీ, వస్తున్నా. మా భవానీకి కొద్దిగా పరమాన్నం ఇష్టం, పెట్టేసి వస్తాను భవానీ. ఎటు వెళ్ళావు భవానీ? ఇందాక పాప మిమ్మల్ని గద్దీలే భవానీ, మీరు ఎందుకు వెళ్ళారు పక్కకి? కర్ర పెట్టి కొట్టింది అనుకున్నారా? ఇది తీయండి వీడియో. ఏంటి తిను, బాగాలేదా? తీయగే ఉంటదిగా. బెల్లం తింటావా భవానీ? అక్కడ అమ్మ వచ్చింది భవానీ, నేను ఎవరికి పెట్టాను. ఇది తింటావా? అది కూడా వద్దట. ఇంకేమి ఇయ్యను భవానీ?
అటు అటుకే.
బనానా ఉంది.
భవానీ భవానీ కాయివనా భవానీ?
కాయ ఇవ్వండి. యాపిల్ కాయ ఇవ్వండి, అరటిపండు ఎత్తి తిందు.
భవానీ ఇది చూస్తే ఆ మొత్తం చూస్తే పరవన్నం స్వీట్ చేసిన భవానీ అది వద్దట, ఇది కూడా వద్దట. అరటి పండే కావాలట మా భవానీకి. యాపిల్ పండు ఇందాక ఇచ్చా భవానీ, అందుకే ఇప్పుడు వద్దని చెప్పింది భవానీ. శాంతించండి అమ్మా. జై భవానీ.